నమస్తే అండి. నిజాలు మరచి ఊహలలో ప్రజలు విహరించేలా చేసేది జర్నలిజం. ఇదివరకైతే సినిమాలు, టీవీలో, ఇతర లేదంటే నవల్స్ ఇట్లాంటివి ఇవన్నీ కూడా ఊహాజనిత జీవితాలకు తీసుకువెళ్ళేవి. కానీ ఇప్పుడు పత్రికలు ఆ బాధ్యతను భుజాన వేసుకుంటున్నట్టున్నాయి. వాస్తవాలకు దూరంగా ఊహాలోకాలకి మనల్ని తీసుకుపోతున్నాయి. ఈనాడు అలాగే ఒక నిజమైనటువంటి వార్త రాసింది, కానీ దాన్ని వక్రీకరించి రాసింది. పాఠశాల రిజిస్టర్లో విద్యార్థుల పేర్లు ఉంటున్నాయి, కానీ తరగతులకు హాజరు కారు, వాళ్ళు ఎక్కడుంటారో తెలియనటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో బడి మానేస్తున్నటువంటి వాళ్లను తగ్గించి చూపేందుకు చేస్తున్నటువంటి జిమ్మిక్కులు ఇప్పుడు బయటపడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజులుగా సరాసరిన గైర్హాజరవుతున్నటువంటి విద్యార్థులు ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం మంది ఉన్నారు. ఇంత భారీ సంఖ్యలో గైర్హాజరవుతున్నా ఇప్పటి వరకు పట్టించుకోలేదు ప్రభుత్వం. ప్రభుత్వ ప్రైవేటు బడుల్లో కలిపి డెబ్బై పాయింట్ మూడు ఏడు లక్షల మంది విద్యార్థులు ఉంటే సరాసరిన యాభై మూడు పాయింట్ రెండు ఎనిమిది లక్షల మంది మాత్రమే హాజరవుతున్నారు అని నమోదవుతుంది అన్నటువంటి పరిస్థితి. అయితే ఈ విధంగా రాసుకొచ్చారు. వాస్తవానికి ఏంటి, ఇలా బడి మానేస్తున్నారు, బడి మానేసినటువంటి పిల్లల్ని తిరిగి చదివించాలి, వాళ్ళకి మధ్య మంచి విద్యనివ్వాలి అని చెప్పేసి స్కూల్స్ను బాగు చేసి నాడు నేడు బాగు చేసి ఆ విధంగా స్కూల్స్ను మూడవ తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియము, టోఫెల్ విద్యను ఇట్లాంటివి ప్రవేశపెట్టినటువంటి విధంగా వైకాపాలో ప్రభుత్వం ఆ విధంగా చేసుకొచ్చినటువంటిది. అయితే ఇంకా బడికి రావటం లేదు పాఠశాలలకు అని చెప్పేసి వాళ్ళకి అమ్మఒడి కింద డబ్బులు ఇచ్చి ఒక విధంగా వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెప్పించినట్టే, అంటే పంపించడం లేదు. లేదంటే వాళ్ళని ఏదో పనికో ఎక్కడికో పంపించేసేవాళ్ళు, ఆ పని చేసుకుని ఎంతో కొంత తెచ్చేవాడు, ఇంటికి ఇచ్చేవాడు. ఆ విధంగా వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ పిల్లడిని ఆ విధంగా స్కూల్కి రప్పించేటటువంటి ఏర్పాటు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయితే దీన్ని ఇలా వక్రీకరించి రాయటం, ఇప్పుడు ఇస్తాము అన్నటువంటిది ఇప్పుడు పదిహేను వేలు ఇస్తామన్నారు విద్యా దీవెన, అది ఇవ్వట్లేదు. మరి పిల్లలు స్కూల్స్ మానేయటం ప్రారంభిస్తున్నారు. వాళ్ళకి ఆ విధంగా ఇలా మానేయకుండా ఉండటం కోసం జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేసి డబ్బులు ఇచ్చి తిరిగి తీసుకొచ్చినట్టు అనుకోవచ్చు అమ్మఒడి కింద. ఆ విధంగా చేస్తే ఈ విధంగా వక్రీకరించి రాసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ విధంగా జరిగింది, పిల్లలు మానేస్తున్న రిజిస్టర్లో ఉన్నాయి పేర్లు, ఇట్లాగా చేసుకొచ్చినటువంటి రాసుకొచ్చినటువంటి వక్రీకరించి రాసినటువంటి సందర్భము. దీనిపై మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.